earlypregnancyscan అంటే ఆరు ఏడు వారాల మధ్యలో చేసుకునే స్కాన్లో ఫీటల్ హార్ట్ కనిపించలేదు, అప్పుడు ఏం చేయాలి, నిజంగా వరి అవ్వాలా అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకోండి. Hello viewers, welcome back to Geetha's health care. నేను డాక్టర్ గీత, ఆబ్స్టెట్రిషియన్ గైనకాలజిస్ట్ మరియు lady general surgeon practicing in Warangal, Geetha hospital, Warangal. యూజువల్గా earlypregnancyscan చేసుకున్నప్పుడు, అంటే ఆరేడు వారాల మధ్యలో స్కాన్ చేసుకున్నప్పుడు ఫీటల్ హార్ట్ కనిపించలేదు అనుకోండి, నిజంగా వరి అవ్వాలా, భయపడాలా? ఇలా ఎర్లీ ప్రెగ్నెన్సీలో ఫీటల్ హార్ట్ కనిపించకుండా పోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. కొన్నిసార్లు ఈ అబ్డామినల్ వాల్ చాలా థిక్గా ఉండడం, అంటే కొవ్వుతో ఎక్కువగా లావుగా ఉండడం. కొంతమంది చాలా లావుగా ఉంటారు, అంటే వీళ్ళ బిఎంఐ చాలా ఎక్కువ ఉంటుంది, అంటే ఒబెసిటీ. మరి కొన్నిసార్లు మనము ట్రాన్స్ అబ్డామినల్ స్కాన్స్ చేస్తాము, అంటే పొట్ట మీద నుంచి చూసే స్కాన్లో మనకి కొన్నిసార్లు లేటుగా ఈ ఫీటల్ హార్ట్ అనేది కనిపిస్తూ ఉంటుంది. మీది హెల్దీ ప్రెగ్నెన్సీ అంటే జెస్టేషనల్ శాక్ రెగ్యులర్గా ఉండి అందులో ఫీటల్ పోలు, యోక్ శాకు అన్నీ ఏర్పడి ఉంటే దీన్ని హెల్దీ ప్రెగ్నెన్సీ అంటారు. ఇలా అన్నీ ఈ పార్ట్స్ అన్నీ చక్కగా ఏర్పడి ఉంటే ఫీటల్ హార్ట్ కనిపించకపోయినా బాధపడాల్సిన అవసరం లేదు. మీరు ఒక వారం తర్వాత మళ్ళీ రీస్కాన్ చేసుకుని చూసుకుంటే తప్పకుండా ఫీటల్ హార్ట్ మీకు కనిపిస్తుంది. అదే మీకు జెస్టేషనల్ శాక్ మాత్రమే ఉండి ఈ ఫీటల్ పోలు, యోక్ శాకు ఇవేవి ఏర్పడలేదు అనుకోండి, అప్పుడు మాత్రం మీరు తప్పకుండా వరి అవ్వాలి. ఎందుకు అంటే ఈ ఆరు ఏడు వారాలు వచ్చేసరికి ఈ ఫీటల్ పోలు, జెస్టేషనల్ శాకు ఇవన్నీ కూడా ఏర్పడిపోయి ఉండాలి. ఇలా ఏర్పడలేదు అంటే అది హెల్దీ ప్రెగ్నెన్సీ కాదు. కొంతమంది మహిళల్లో డిలేడ్ మెన్స్ట్రువల్ సైకిల్స్ ఉంటాయి, మరికొంతమందిలో ఈ ఓవులేషన్ అనేది చాలా లేటుగా జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా మరికొంతమంది ఐవీఎఫ్ ద్వారా ప్రెగ్నెన్సీ ఏర్పడి ఉండవచ్చు. ఇటువంటి సిచ్యువేషన్స్లో అంతా కూడా ఫీటల్ హార్ట్ చాలా లేటుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. మరి నేను ముందు చెప్పినట్లుగా మీకు హెల్దీ ప్రెగ్నెన్సీ ఉండి ఉంటే, అంటే జెస్టేషనల్ శాక్ రెగ్యులర్గా ఉండి అందులో ఫీటల్ పోలు, యోక్ శాకు అన్నీ ఏర్పడి ఉండి ఉంటే మీరు వరి అవ్వాల్సిన అవసరం లేదు. మీరు తిరిగి రీస్కాన్ చేసుకున్నప్పుడు మీ బిడ్డ యొక్క ఫీటల్ హార్ట్ని చూడవచ్చు మరియు వినవచ్చు. మీరెవరైనా మీ సమస్యల గురించి నాతో మాట్లాడాలి అనుకుంటే నేను కింద ఇచ్చే నెంబర్ ద్వారా ఆన్లైన్లో నన్ను సంప్రదించవచ్చు. మీరు వరంగల్లో కానీ వరంగల్ చుట్టుపక్కల కానీ ఎవరైనా ఉంటే మీరు డైరెక్ట్గా వచ్చి నా హాస్పిటల్లో నన్ను సంప్రదించవచ్చు. నా ఓపీ ఫీజు కూడా కేవలం నూట యాభై రూపాయలు మాత్రమే. మా హాస్పిటల్లో ల్యాబ్ ఫెసిలిటీ, స్కానింగ్ ఫెసిలిటీ మరియు ఇరవై నాలుగు బై ఏడు సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నాము. మీకు ఎవరికైనా నా సర్వీసెస్ కావాలనుకుంటే తప్పకుండా మా హాస్పిటల్లో నన్ను సంప్రదించగలరు. మీకు ఇంకెవరికైనా ఇంకా ఈ టాపిక్ మీద డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్స్లో పెట్టగలరు. Thank you for watching.